Rythu Seva ఛానల్కి స్వాగతం. రైతన్నలందరికీ అద్దరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. రుణమాఫీపై ఇప్పుడిప్పుడే ఒక కీలక ప్రకటన రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏమిటో మీరు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఈ విధంగా ప్రతిరోజు రైతన్నలకు సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్ స్పష్టం చేశారు. ఇవాళ గణతంత్ర వేడుకల్లో ఆమె మాట్లాడుతూ రెండు లక్షల రూపాయల రుణమాఫీకి బ్యాంకులతో సంప్రదింపులు జరుగుతున్నాయని వెల్లడించారు. వంద రోజుల్లో అన్న గ్యారంటీలను అమలు చేస్తామని తెలిపారు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన పూర్తి కాగానే ఉద్యోగుల భర్తీ ప్రక్రియ చేపడతామని పేర్కొన్నారు. అదేవిధంగా తెలంగాణ cm revanth reddy గారు ఆరు గ్యారంటీలో ఇప్పటికే రెండింటిని అమలు చేస్తున్న తెలంగాణ సర్కార్ మహిళల కోసం మరో పథకాన్ని త్వరలో అమలు చేస్తామని, ఫిబ్రవరి నెలలో మహిళల ఖాతాల్లో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేసేందుకు కసరత్తు చేస్తున్నామని ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అభయహస్తం భాగంగా ఇప్పటికే మహిళల నుండి దరఖాస్తు స్వీకరించారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. త్వరలోనే మనకు రుణమాఫీ అమౌంట్ అయితే పడుతుంది. బ్యాంకులతో సంప్రదింపులు అయితే చేస్తున్నారట. అదేవిధంగా మహిళల ఖాతాలో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు తెలుసుకోవడానికి ఇవ్వడం లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.